అవును, మీరు ఇంతవరకు జాక్ మిషన్ అండ్ పీకో మిషన్ ఎందుకు తీసుకోలేదు అని ఒక సిస్టర్ కామెంట్ చేశారు. జాక్ మిషన్ తీసుకునే అవసరం రాలేదండి. పీకో మిషన్ తీసుకోవాలి అనిపించలేదు. ఎందుకంటే మా వీధిలోనే చాలామంది శారీస్కి ఫాల్స్ అవి వేస్తారనమాట. చాలా తక్కువ రేట్కి వేస్తున్నారు. కాంపిటీషన్ ఎక్కువైపోయి, అంటే ఎవరు తక్కువకి కుడితే వాళ్ళ దగ్గరికి వెళ్తారన్న ఉద్దేశంతో చాలా అంటే చాలా తక్కువకి ఫాల్స్ అవి వేసేస్తున్నారనమాట. రేట్ చెప్తే నన్ను కామెంట్స్లో కొడతారు కూడా మీరు. ఏ సైజ్ బ్లౌజెస్కి డాట్స్ ఎంత వెడల్పుతో వేయాలి అని చెప్పే ముందు మీరు ఫాల్స్ వేస్తే ఎంత మనీ తీసుకుంటారు శారీస్కి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీ ఊరు పేరు కూడా మెన్షన్ చేయండి, ఎందుకంటే ఏ ఊర్లో ఎంత తీసుకుంటున్నారో తెలియాలి కదా, అందుకని చెప్పి తప్పకుండా కామెంట్ చేయండి. అయితే నేను ఇక్కడ ఏ సైజు బ్లౌజెస్కి డాట్స్ ఎంత వెడల్పు వేయాలి అనేది చెప్తున్నాను. 28, 30, 32 ఈ సైజు బ్లౌజెస్కి హుక్స్ల పట్టి దగ్గర నుంచి 2.5 ఇంచులు మార్క్ చేసుకుని ఆ 2.5 ఇంచుల దగ్గర నుంచి డాట్ వెడల్పు వచ్చేసి 2 ఇంచుల వరకు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు 34, 36, 38 మరి ఈ సైజు బ్లౌజెస్కి ఎంత తీసుకోవాలి డాట్ వెడల్పు అంటే యాజ్ it ఈస్గా మనము 2.5 ఇంచులు ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అలాగే మార్క్ చేసుకొని ఈ 2.5 ఇంచుల దగ్గర నుంచి ఇంకొక 2.5 ఇంచుల వరకు వెడల్పుని మార్క్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఈ సైజ్ బ్లౌజెస్కి అనమాట. మరి 40, 42, 44 ఈ సైజ్ బ్లౌజెస్కి డాట్ వెడల్పు ఎంత ఉంటుంది? 2.5 ఇంచుల దగ్గర నుంచి 3 ఇంచులు అనమాట. ఓకేనా? డాట్ వెడల్పు వచ్చేసి 40, 42, 44 ఈ సైజ్ బ్లౌజెస్కి డాట్ వెడల్పు వచ్చేసి 3 ఇంచులు. అర్థమైందా? ఇంతకు ముందు వీడియోలో ఫ్రంట్ పార్ట్ పొడవు ఏ సైజ్ బ్లౌజెస్కి ఎంత తీసుకోవాలని చెప్పాను. ఆ సైజు బ్లౌజెస్ని బట్టి ఫ్రంట్ పార్ట్ పొడవు మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను మార్క్ చేసి చూపించినట్లుగా మీరు డాట్ వెడల్పుని కూడా మార్క్ చేసుకోండి. ఓకేనా? డాట్స్ ఎలా స్టిచ్ చేయాలి, ఎంత గ్యాప్తో స్టిచ్ చేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో, అసలు మనకి ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా రావాలి అంటే నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా.